దశావతారాల్లో శ్రీవారు ఎందుకు లేరు? వెంకటేశ్వరస్వామి పేరులో ఈశ్వర ఎందుకు వచ్చింది? హిందూ ధర్మంలో దైవాల పేర్లు కేవలం గుర్తింపు కోసమే కాదు, అవి దైవాల గొప్పతనాన్ని, చరిత్రను, భక్తుల భావాలను ప్రతిబింబించే పవిత్ర సూచనలు. ముఖ్యంగా తిరుమల వెంకటేశ్వర స్వామిని కలియుగ ప్రత్యక్ష దైవం అంటారు. మరి ఆ బాలాజీ పేరులో ఈశ్వర అనే పదం ఎందుకు చేరింది? ఇది ఓసారి ఆలోచించాల్సిన విషయమే. శనీశ్వరుడు, విఘ్నేశ్వరుడు వంటి చాలా పేర్లలో కూడా ఈశ్వర మిక్స్ అయ్యింది. ఇది యమునా నది లాగా రెండు దైవిక శక్తుల మధ్య సమ్మేళనాన్ని సూచిస్తుందా? వైష్ణవులు, శైవులు కలిసి జరిపిన సమ్మేళనమేంటి? ఇది హరిహర మహిమను ప్రపంచానికి ఎలా తెలియజేసింది? చరిత్రలో రెండు ప్రధాన ఆచారాలు ఉండేవి. అవి శైవులు, వైష్ణవులు. శైవులు శివుణ్ణి పూజించేవారు, అడ్డంగా భస్మం పూసుకునేవారు. వైష్ణవులు విష్ణుమూర్తిని ఆరాధించేవారు, నిలువుగా తిరుమాల పూసుకునేవారు. ఉత్తర భారతంలో శైవులు బలంగా ఉండేవారు, దక్షిణ భారతం వైష్ణవుల అడ్డాలా ఉండేది. ఈ రెండు దైవ ఆచారాల మధ్య వివాదాలు, గొడవలు కూడా జరిగేవి. ఎవరు గొప్ప, శివుడా విష్ణువా అనే వాదనలు ఎక్కువగా ఉండేవి. కాని త్రిమూర్తులుగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సమానంగా ఉన్నారు. హర అంటే శివుడు, హరి అంటే విష్ణువు. శివుని పేర్లలో విష్ణువు పేరు లేదు. కానీ విష్ణువు అవతారాల్లో ఒకటైన బాలాజీ పేరులో ఈశ్వర ఎందుకు వచ్చింది? ఇక్కడ ఒక ఆసక్తికరమైన చరిత్ర దాగి ఉంది. తిరుమల ఆలయం స్థాపనకు ముందు ఆ విగ్రహాన్ని శైవులు శివుడిగా, వైష్ణవులు విష్ణువుగా పూజించేవారు. పన్నెండవ శతాబ్దంలో రామానుజాచార్యుడు తిరుపతికి వచ్చి ఈ వివాదానికి చెక్ పెట్టారు. కాని ప్రాచీన ఆళ్వార్ల పాసురాల్లో వెంకటేశ్వరుడిని హరిహర సమైక్య మూర్తిగా శివవిష్ణు ఏకరూపం చూశారు. విగ్రహంలో విష్ణువు ఆభరణాలతో పాటు శివుడి సర్ప ఆభరణం కూడా ఉంది. వెంకట అంటే పాపాలను తొలగించేది, వేం పాపాలు, కట తొలగించు, ఈశ్వర అంటే పరమాత్మ అని అర్థం. ఇది శివుని ఈశ్వర పేరును సూచిస్తుంది. కానీ వెంకటేశ్వరుడు విష్ణువు అవతారం. ఈ మిక్స్ శైవ వైష్ణవ సమ్మేళనాన్ని చూపిస్తుంది. శనీశ్వరుడు, శని ఈశ్వర అంటే శివుని కొడుకు శని దేవుడు. విఘ్నేశ్వరుడు విఘ్నాలు తొలగించే ఈశ్వర అంటే గణపతి. ఇవి శైవ సంప్రదాయంలో ఈశ్వర పేరు శివుని గొప్పతనాన్ని చూపిస్తాయి. కానీ వెంకటేశ్వరుని విషయంలో ఇది వైష్ణవ భక్తికి శైవ కొండను జోడించినట్లు. ఆదిశంకరాచార్యుడు హరి సంకల్పలో రెండింటినీ ఏకం చేశాడు.
ఈ రహస్యం భక్తులకు ఐక్యతను బోధిస్తోంది. తిరుమలలో శ్రీవారిని శ్రీనివాసుడు, వెంకటేశ్వరుడు, బాలాజీ అని కూడా పిలుస్తారు. ప్రపంచంలో ఎక్కువ మంది భక్తులు దర్శించుకునే పుణ్యక్షేత్రం తిరుమల. కానీ విచిత్రంగా విష్ణుమూర్తి దశావతారాల్లో వెంకటేశ్వర స్వామి లేరు. సంప్రదాయంగా చెప్పే దశావతారాలు చూస్తే మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ లేదా బలరామ, కల్కి అవతారాలు ఉన్నాయి. మరి వెంకటేశ్వర స్వామి అవతారం ఎందుకు లేదు? పురాణాల ప్రకారం విష్ణువు ఎత్తినది పది అవతారాలే కాదు, మొత్తం ఇరవై ఒక్క అవతారాలు ఎత్తారు. వాటిలో వెంకటేశ్వరుడు ఒక అర్చావతారంగా ఉంది. అంటే ఆలయంలో ఆరాధించే రూపం అని అర్థం. అంటే స్వామి కలియుగంలో ప్రత్యేకంగా భక్తుల రక్షణ కోసం అవతరించిన రూపం ఇది. అందుకే శ్రీవారిని కలియుగ ప్రత్యక్ష దైవం అంటారు. అందుకే ఏడుకొండలవాడిని పూజిస్తే కోరికలు తీరతాయని అశేష భక్తుల నమ్మకం. ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిని పూజిస్తే డైరెక్టుగా విష్ణుమూర్తిని ఆరాధించినట్లే అంటారు. విష్ణువు దశావతారాలు ఏ ఏ యుగాల్లో ఏవేవి వచ్చాయో చూస్తే సత్యయుగం మొదటి యుగం ఒకటి. మత్స్యావతారం ప్రళయం సమయంలో వేదాలను రక్షించడానికి చేప రూపంలో అవతరించారు. రెండు కూర్మావతారం క్షీరసాగర మథనంలో మందర పర్వతాన్ని మోసేందుకు తాబేలు రూపం ఎత్తారు. మూడు వరాహావతారం భూమిని రక్షించడానికి పంది రూపంలో అవతరించారు. నాలుగు నరసింహావతారం హిరణ్యకశిపుని సంహరించడానికి సింహమనిషి రూపంలో వచ్చారు. త్రేతాయుగం. ఐదు వామనావతారం బలి చక్రవర్తిని నియంత్రించడానికి చిన్న బ్రాహ్మణ రూపం ఎత్తారు. ఆరు పరశురామావతారం అధర్మం చేసిన క్షత్రియులను శిక్షించడానికి ఈ రూపంలో వచ్చారు. ఏడు రామావతారం రావణాసురుని సంహరించి ధర్మాన్ని స్థాపించడానికి ఎత్తిన రూపం ద్వాపరయుగం. ఎనిమిది కృష్ణావతారం మహాభారత యుద్ధంలో గీతోపదేశం ఇచ్చి ధర్మాన్ని నిలబెట్టారు. కలియుగం. తొమ్మిది బుద్ధావతారం కొన్ని సంప్రదాయాల్లో బలరాముడు అహింస, కరుణను బోధించడానికి వచ్చారు. పది కల్కి అవతారం అధర్మాన్ని నిర్మూలించడానికి కలియుగం చివరిలో రాబోయే అవతారం. భక్తుల కోసం శ్రీవారి అవతారం. దశావతారాల్లో లేని తిరుమల వెంకటేశ్వర స్వామి అవతారం కూడా కలియుగంలోనే వచ్చింది. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు భక్తులను రక్షించడానికి కలియుగంలో వెంకటేశ్వరుడిగా భూమిపై అవతరించాడు. ఆయన తిరుమల శేషాచల కొండలపై స్థిరపడ్డాడు. లక్ష్మీదేవి భూమిని విడిచిపెట్టిన తర్వాత భూదేవి అవతారమైన పద్మావతిని వివాహం చేసుకున్నాడు.
ఈ అవతారాన్ని అర్చావతారం, ఆలయంలో ఆరాధించే రూపం గా పరిగణిస్తారు. ఇలా వెంకటేశ్వర స్వామి ఎన్నో ఆసక్తికర రహస్యాలు, ఆశ్చర్యాలతో తన భక్తులకు అచంతల భక్తి భావాలు, ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తూ నిత్య పూజలు అందుకుంటున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.